Srikakulam పట్టణం నుండి ఆమదాలవలసకు వెళ్లే పది కిలోమీటర్ల రహదారి అడుగడుగునా గుంతలతో, విపరీతమైన ధూళితో వాహనదారులు మరియు రోడ్డుకు ఇరువైపులా ఉన్న గ్రామ ప్రజలు పడుతున్న ఇబ్బందులపై ఈరోజు స్పెషల్ స్టోరీ. శ్రీకాకుళం నుండి ప్రజలు ట్రైన్ ఎక్కాలి అనుకున్న వారందరూ తప్పకుండా ఈ ఆమదాలవలస రోడ్డు పైన ప్రయాణం చేసి రైల్వే స్టేషన్కి చేరాలి. కానీ శ్రీకాకుళం నుండి ఆమదాలవలసకు వెళ్ళే రైల్వే స్టేషను పది కిలోమీటర్ల దూరము. రోడ్డు సౌకర్యం బాగున్నప్పుడు వెళ్లేందుకు ఇరవై నిమిషాల కాలం పట్టేది. కానీ ఇప్పుడు ఉన్న రోడ్డు పరిస్థితిలో వెళ్ళడానికి గంటన్నర కాలం పడుతుంది. నిత్యం ఆఫీస్ పని మీద, స్కూల్స్, హాస్పిటల్స్ కోసం జిల్లా కేంద్రమైన శ్రీకాకుళం పట్టణంకు నిత్యం ఏదో ఒక పని మీద లక్షలాది ప్రజలు ఈ రోడ్డు మీద వస్తూ ఉంటారు. అలాంటి రోడ్డు గత పది సంవత్సరాలుగా రోడ్డు మరామతులకు కూడా నోచుకోకుండా ఉంది. శ్రీకాకుళం పట్టణంలో ఉన్న పెద్ద హాస్పిటల్లో జెమ్స్ హాస్పిటల్ ఒకటి. ఈ హాస్పిటల్కి చే వెళ్లేందుకు ఉన్న ఏకైక మార్గం ఈ రోడ్డు మాత్రమే.
రోడ్డు ఈ రోడ్డు వల్ల రోజు స్కూల్లో, ఆఫీసులు, స్కూల్కి వెళ్ళవలసిన పిల్లలు గట్రా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆఫీస్కి వెళ్ళవలసిన వాళ్ళు, స్కూల్కి వెళ్ళవలసిన వాళ్ళు, హాస్పిటల్కి వెళ్ళవలసిన. శ్రీకాకుళం నుండి ఆంధ్ర రైల్వే స్టేషన్ కేవలం పది కిలోమీటర్లే. కానీ పది సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం కూడా ఈ రోడ్డును పట్టించుకోలేదు. ఎప్పుడు చూసినా గొయ్యలు, బొంతలతోటి ఒక వర్షం పడితే చాలు రోడ్డు మీద హెవీ ట్రాఫిక్ అయిపోయి వాటర్ నిలిచిపోయి ఆ గొయ్యిలో రోజుకి ఎంతో మంది తెలియని వ్యక్తులు, కొత్త వ్యక్తులు ఇక్కడ దగ్గరలో రాగులు జెమ్స్ హాస్పిటల్ ఉంది కదా, జెమ్స్ హాస్పిటల్కి వచ్చిన వ్యక్తులు కూడా ఈ రోడ్డు మీద జారి పడిపోతున్నారు. అలా ప్రతి ఒక్కరు ఇక్కడ నుండి రాయగడ అలా ఒరిస్సా పార్వతీపురం వరకు ఇదే మెయిన్ రోడ్డు. ఒక వర్షం పడితే చాలు రోడ్డు అల్లా బురద బురద, అసలు ఎక్కడ గొయ్యో ఎక్కడ రోడ్డు కూడా తెలియట్లేదు జనాలకు. అందువల్ల సకాలంలో రోడ్డు వరకు పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.
ఈ శ్రీకాకుళం హెడ్ క్వార్టర్కి పాలకొండ, హిరమండలం, కొత్తూరు, బత్తిలి, పాతపట్నం, నివగాం మీదుగా వచ్చే ప్రజలు ఈ రోడ్డును దాటే శ్రీకాకుళం పట్టణంకు చేరుకోవాలి. నిత్యం శ్రీకాకుళం జిల్లాకు వచ్చే ఉద్యోగులు, స్కూల్ పిల్లలు మరియు ఇతర అవసరాల కోసం వచ్చేవారు వారి యొక్క బాధ ఈ రోడ్డు మీద ప్రయాణం చేసే చేస్తే వర్ణనాతీతంగా ఉంది. ఈ రోడ్డుపై ఏదో ఒక యాక్సిడెంట్ అవుతూనే ఉన్నాయి. ఎంతోమంది ప్రాణాలు తీసుకున్న రోడ్డుగా శ్రీకాకుళం జిల్లాలోనే మొదటి స్థానంలో ఉంది ఈ రోడ్డు.
మన గత పది సంవత్సరాల నుండి రాగోలు రోడ్డు మీద నుండి మనం చాలామంది ఫైట్ చేస్తున్నారు. ఎంతోమంది ప్రజాప్రతినిధులు, ఎన్నో గవర్నమెంట్లు మారాయి, కానీ ఆ రోడ్డు పొజిషన్ కూడా మారట్లేదు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం కాంట్రాక్టర్కి నిధులు సమకూరట్లేదో, ఏ విధంగా జరుగుతుందో తెలియట్లేదు. సో మన శ్రీకాకుళంకి చాలామంది ప్రజలు, ఎందుకంటే సుదూర ప్రాంతాల్లో మన శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి రైల్వే రైల్వే స్టేషన్ లేదు. సో ఆమదాలవలస నుండి శ్రీకాకుళం ట్రావెల్ చేసే వాళ్ళు నిత్యం వందలాది మంది, వేలాది మంది ఉంటారు. అండ్ అలాగే సుదూర ప్రాంతాల నుండి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి చాలామంది ఉంటారు, వస్తూ ఉంటారు. అటుపక్క చూసుకుంటే ఆమదాలవలస, పాలకొండ, హిరమండలం నుండి, కొత్తూరు నుండి రావాలన్నా కూడా ఆ రాగోలు మీద రోడ్డు మీద నుండి రావాలి. అండ్ అలాగే శ్రీకాకుళంలో అతిపెద్ద హాస్పిటల్ జెమ్స్ హాస్పిటల్ కూడా అదే ప్రా ప్రాంతంలో ఉంది కాబట్టి ఎంతోమంది గర్భిణీ స్త్రీలకు కూడా ఆ రోడ్డు మీద ట్రావెల్ చేయడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇకనైనా ప్రజలు అందరూ కూడా ఆ రాగోలు రోడ్డు కంప్లీట్ అయ్యే విధంగా ప్రజలు అయితే కోరుకుంటున్నారు. సో ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా ఇదే మా రిక్వెస్ట్.
ఈ రోడ్డు కనీసం మరమ్మతులకు కూడా గత పది సంవత్సరాలుగా నోచుకోలేదు. ఈ రోడ్డు పనుల కోసం గత ప్రభుత్వాలు శిలాఫలకాలు వేయడంతోనే సరిపోయింది. రోడ్డు పనులు మాత్రం ముందుకు సాగలేదు. ఇకనైనా శ్రీకాకుళం జిల్లా పాలకులు ఈ రోడ్డు పనులు వేగంగా ప్రారంభించి పూర్తి చేయాలని కోరుకుంటున్నాం.